మనం రెగ్యులర్గా చెక్ నెట్ అనేది అబ్జర్వ్ చేస్తూ ఉంటాం కదా, రొయ్యలు ఫీడ్ తింటున్నాయా లేదా అని. సో ఇది తింటున్నాయా లేదా అని చెక్ చేసే క్రమంలో మనం ముఖ్యంగా ఫీకల్ మ్యాటర్ అనేది గ్రీన్ కలర్ కానీ, బ్లాక్ కలర్ కానీ, లేకుంటే బ్రౌన్ కలర్ కానీ, ఈ త్రీ కలర్స్లో మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం కదా. సో అందులో బ్లాక్ కలర్ అనేది ఎందుకు ఈ కలర్లో ఉంటుంది, దీనికి రీజన్స్ ఏంటో చెప్తాను. ఈ ఫీకల్ మ్యాటర్ అనేది బ్లాక్ కలర్లో రావడానికి ఫస్ట్ రీజన్ వచ్చేసి అండర్ ఫీడింగ్. అండర్ ఫీడింగ్ అంటే మనం రొయ్యలకి ఫీడ్ అనేది తక్కువగా ఇవ్వడం, లేకుంటే వాటికి ఫీడ్ అనేది సరిపోకపోవడం. సో ఇలాంటి సందర్భాల్లో అది ఏం చేసిద్దంటే ఫీడ్ సరిపోదు కాబట్టి అది చెరువులో ఉన్న మట్టి తినడం కానీ, అండ్ అలాగే ఆల్గెస్ కానీ, డెబ్రిస్ కానీ, సో ఇలాంటి తిన్నప్పుడు అది ఏదైతే తింటదో అదే కలర్లో ఫీకల్ మ్యాటర్ అనేది వస్తుంది. సో అందుకే బ్లాక్ కలర్లో అనేది ఉంటుంది. సెకండ్ రీజన్ వచ్చేసి చెరువులో హైడ్రోజన్ సల్ఫైడ్స్ లెవెల్స్ అనేవి పెరిగిపోవడం, అండ్ అలాగే బాటమ్ కంప్లైంట్స్ అనేవి ఎక్కువగా ఉండడం వల్ల ఈ హైడ్రోజన్ సల్ఫైడ్స్ రిలీజ్ చేసే స్మెల్కి రొయ్య యొక్క కీమో సెన్సార్స్ అనేవి పనిచేయక ఫీడ్ డిటెక్షన్ అనేది ఫెయిల్ అయిపోతాయి. సో అందుకే అవి ఎక్కువగా మట్టి తినడం మీద వెళ్తాయి. దీనివల్ల గట్ అండ్ అలాగే ఫీకల్ మ్యాటర్ అనేది బ్లాక్ కలర్లో కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ రెండు కారణాల వల్ల రొయ్య గట్ అనేది బ్లాక్ కలర్లో అనేది కనిపిస్తుంది, అండ్ అలాగే ఫీకల్ మ్యాటర్ కూడా. సో దీనికి ట్రీట్మెంట్ వచ్చేసి మీరు ఫస్ట్ చెరువు యొక్క బాటమ్ కంప్లైంట్స్ అనేవి లేకుండా చూసుకోండి. ఏదైనా ఉన్నా మంచి ప్రోబయోటిక్ అప్లికేషన్ చేసి అండ్ అలాగే వాటర్ ఎక్స్చేంజ్ చేసి బాటమ్ అనేది క్లియర్ చేసుకోండి. తర్వాత అండర్ ఫీడింగ్లో ఉంటుంది కాబట్టి అండర్ ఫీడింగ్ కూడా లేకుండా మీరు ఎంత నంబర్ ఉంది అండ్ అలాగే ఎంత డిఓసి కౌంట్ దీన్ని బేస్ చేసుకొని ఫీడ్ అనేది పర్ఫెక్ట్గా మీరు ప్రొవైడ్ చేస్తే ఈ సమస్య అనేది మ్యాక్సిమం ఉండదు.